హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం రోజువారీ రాశి ఫలాలలో కర్కాటక రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకు ఎంతో అవసరం. ఇక ఈరోజు కర్కాటక రాశి వారికి చూసుకున్నట్లయితే వ్యాపారాలలో పురోగతిని సాధిస్తారు. ఇక ఉద్యోగస్తులకు పదోన్నతులు అనేవి పెరిగే అవకాశం అధికంగా కనిపిస్తుంది. సన్నిహితులతో సఖ్యత కలుగుతుంది. ఆప్తుల నుండి విలువైన సమాచారాన్ని సేకరిస్తారు. అలాగే ఈరోజు కర్కాటక రాశి వారు దైవ దర్శనాలు చేసుకుంటారు. దేవాలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి. ఇక సంఘంలో గౌరవ మర్యాదలకు లోటంటూ ఉండదు. ఇక నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. ఇక కర్కాటక రాశి వారికి ఈరోజు మంచి అదృష్ట యోగం అనేది ఉంది. వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి శుభవార్తలు అందుతాయి. అలాగే ప్రయాణాలు ఎవరైతే చేస్తున్నారో ఆ ప్రయాణాల వల్ల లబ్ధిని పొందుతారు. సంపూర్ణమైన ఆరోగ్యం సంప్రాప్తిస్తుంది. కుటుంబ పెద్దల ఆరోగ్య విషయంలో కూడా శుభవార్తలు అనేవి అందుతాయి. షేర్ మార్కెట్లో ఎవరైతే పెట్టుబడులు పెడుతున్నారో వారు మంచి లాభాలను అందుకుంటారు. వ్యవసాయదారులకు పంట లాభం అనేది కనబడుతుంది. అలాగే ఈరోజు కర్కాటక రాశి వారికి ఆర్థిక ప్రయోజనాలు అత్యధికంగా లభించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇచ్చిన మాట నిలబెట్టుకునేంత మంచి రోజుగా చెప్పవచ్చు. ఇక కర్కాటక రాశి వారు ఈరోజు కొన్ని శుభకార్యాలలో పాల్గొంటారు. ఆర్థిక పరిస్థితి మీ అంచనాలకు తగినట్లుగానే ఉంటుంది. సన్నిహితులతో సఖ్యత నెలకొంటుంది. ముఖ్యమైన ఆహ్వానాలను అందుతాయి. వ్యవహారాలు మీకు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. అలాగే వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు వ్యాపార లావాదేవీలలో ఊపందుకోవడం వలన మంచి లాభాలను అందుకుంటారు. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి సంతోషకరమైన విషయాలు తెలుస్తాయి. రాజకీయవేత్తలు, చిత్ర పరిశ్రమ వారి యొక్క నిరీక్షణ ఫలిస్తుంది ఈరోజు. ముఖ్యంగా విద్యార్థుల ఫలితాలు ఉత్సాహాన్నిస్తాయి. మహిళలకు కుటుంబంలో చికాకులు తొలగిపోతాయి. ఇక కర్కాటక రాశి వారికి అదృష్ట రంగు ఎరుపు, ప్రతికూలమైన రంగు తెలుపు, అదృష్ట సంఖ్య 5. ఈరోజు కర్కాటక రాశి వారు ఆంజనేయ దండకాన్ని పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.